మౌనంగా రోదిస్తున్నాయి కామాంధుల విషపు కూరల్లో చిక్కుకున్న పసి ప్రాణాలెన్నో. కీచక పర్వాన్ని నిలువరించలేక నిస్సహాయంగా బలైపోయి మాధ్యమాలన్నీ హోరెత్తుతున్నాయి. జరిగిన ఘోరాన్ని కళ్లకు కడుతూ మా బాధ్యత తీరిపోయిందని చేతులు దులిపేసుకుని పశ్చాత్తాపం ప్రకటిస్తున్నాయి మానవ హక్కుల సంఘాలన్నీ. బాధిత కుటుంబాలను పరామర్శించి, సాగదీసి సానుభూతి ప్రకటించి, సాయం పేరుతో స్వాభిమానాన్ని దెబ్బతీసి చట్టానికి చుట్టాలున్నారు. అత్యాచారాలు అలవోకగా చేసేసి, దోపిడీ చేసి దొరలా తప్పించుకుని, డబ్బుతో న్యాయాన్ని కొనేసి జవాబుకై ప్రశ్నిస్తున్న ఈ సమాజాన్ని లోపమెక్కడుందో ఎందుకు తెలుసుకోరని, సవరించే మార్గమేదో ఎందుకు కనిపెట్టరని, ఇంకా ఎన్ని జీవితాలు ఇలా బలి కావాలని.
మీకు మా ఈ కవిత నచ్చినట్టయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందని అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.